రీసెంట్ గా ఇండియన్ బాక్సాఫీస్ ని షేక్ చేస్తున్న చిత్రం పఠాన్. రిలీజ్ కి ముందు వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన పఠాన్ రిలీజ్ తర్వాత రికార్డు కలెక్షన్లకు కేంద్ర బిందువుగా మారింది. జనవరి 25న రిలీజ్ అయిన ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా 3 వారాల్లోనే 950 కోట్ల గ్రాస్ ని వసూలు చేసింది. ఇండియాలో సుమారు 500 కోట్లకి పైగా గ్రాస్ వసూల్ని సాధించిన చిత్రంగా రికార్డుకెక్కింది పఠాన్. ఈ విషయాన్ని మీడియాకి వెల్లడిస్తూ ఆనందాన్ని వ్యక్తం చేసింది పఠాన్ మూవీ యూనిట్. ఈ నేపథ్యంలో ప్రేక్షకులకు ఓ ఆఫర్ని ప్రకటించింది. ఫిబ్రవరి 17 శుక్రవారాన్ని పఠాన్ డేగా అభివర్ణించింది చిత్ర బృందం. ఆ ఒక్కరోజు ఐనాక్స్, పీవీఆర్, సినీ పోలీసులతో పాటు మరికొన్ని మల్టీప్లెక్స్ థియేటర్స్లో టికెట్ని కేవలం 110 రూపాయలకి అందిస్తుంది. దీనిపై పఠాన్ మూవీ హీరో షారుఖ్ స్పందించారు. అవునా, అయితే చూడాల్సిందే, అయితే చూడాల్సిందే, ఎంత మంచి ఆఫర్, దీంతో పాటు పాప్కార్న్ ఫ్రీగా ఇవ్వగలరా అని నిర్మాతని సరదాగా అడిగారు. దీపిక పదుకొనేతో కలిసి షారుఖ్ చేసిన రొమాన్స్ యూత్ని ఫిదా చేస్తోంది. విలన్గా నటించిన జాన్ అబ్రహాంతో షారుఖ్ చేసిన ఫైట్స్ మాస్ని ఉర్రూతలూగిస్తున్నాయి. మొత్తానికి రొమాన్స్, మాస్ ఎలిమెంట్స్కి దేశభక్తిని జోడించి పఠాన్తో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది చిత్ర బృందం.